ఎక్కడ చూసినా మోసం మోసం అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఒకరి బ్రతుకు తెరువు కోసం మరొకరిని మోసం చేయటమే పరమావధిగా మారిపోయిందనిపిస్తోంది. రోజుకో కొత్త రకం మోసం వెలుగులోకి వస్తోంది. డబ్బు కోసం ఒక్కొక్కరు నాలుగైదు పెళ్లిళ్లు చేసుకుంటూ మోసాలకు పాల్పడుతున్న ఘటనలు ఇటీవల చాలానే చూస్తున్నాం. తాజాగా మరో కొత్త రకం మోసం బయటపడింది. చాలా కాలంగా పెళ్లి కాకపోవడంతో మధ్యవర్తి ద్వారా పెళ్లి సంబంధం కుదుర్చుకున్న యువకుణ్ణి ఆ మధ్యవర్తి నిండా ముంచేసింది. ముహూర్తం నిర్ణయించుకుని బంధుమిత్రులతో కలిసి ఊరేగింపుగా వచ్చిన వరుడికి ఊహించని షాక్ తగిలింది. అక్కడ అసలు వధువే లేదని, ఆ ఊర్లో ఎలాంటి పెళ్లి జరగడం లేదని తెలిసి షాక్ అయ్యారు. హిమాచల్ ప్రదేశ్లోని నారీ గ్రామంలో ఈ వింత మోసం చోటు చేసుకుంది. ఉనా జిల్లాలోని నారీ గ్రామానికి చెందిన ఓ 34 ఏళ్ల యువకుడు చాలా కాలంగా పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు. ఏదో ఒక కారణంతో సంబంధం కుదరటం లేదు. చివరకు దగ్గర బంధువు 50,000 తీసుకుని ఓ సంబంధం కుదిర్చిపెట్టింది. అమ్మాయి ఫోటో చూసిన యువకుడు మనసు పారేసుకున్నాడు. ఫోన్లో మాట్లాడి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. యువతి తొందర పెట్టడంతో హడావిడిగా ముహూర్తం నిర్ణయించి పెళ్లికి సిద్ధమయ్యాడు. పెళ్లికి ఘనంగా ఏర్పాట్లు చేసుకున్న యువకుడు ముహూర్తం సమయానికి బంధుమిత్రులతో కలిసి యువతి స్వస్థలం షింగా గ్రామానికి ఊరేగింపుగా బయలుదేరి వెళ్లాడు. అయితే ఆ బృందాన్ని చూసి షింగా గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఆ రోజు గ్రామంలో ఎవరింట్లోనూ శుభకార్యం జరగటం లేదని తేల్చి చెప్పారు. దీంతో కంగారు పడ్డ పెళ్లికొడుకు యువతి పేరు చెప్పి ఫోటో చూపించాడు. ఆ ఫోటోలోని అమ్మాయి తమ గ్రామానికి చెందిన యువతి కాదని షింగా సర్పంచ్ చెప్పడంతో పెళ్లి బృందం పోలీసులను ఆశ్రయించింది. వివరాలు తెలుసుకున్న పోలీసులు పెళ్లి సంబంధం కుదిర్చిన బంధువుని విచారించగా పొంతనలేని సమాధానాలిచ్చి తప్పించుకునే ప్రయత్నం చేసింది. దీంతో ఈ విషయాన్ని గ్రామ పెద్దల వద్దే తేల్చుకుంటామని పెళ్లి బృందం వాపస్ వెళ్లిపోయింది. ఈ మోసంపై నారీ గ్రామ పెద్దలు చర్చించి పెళ్లి సంబంధం కుదిర్చిన బంధువును బాధ్యురాలుగా తేల్చి పెళ్లి కోసం ఖర్చు చేసిన 5.86 లక్షలు కట్టాలని తీర్పునిచ్చారు.